పెద్దలు అంటే వాస్తవానికి దెబ్బడగూడ గ్రామానికి అనా మీకు బాబాసాహెబ్ గురించి ఏదో చెప్పేటంత కాదు. ఎందుకంటే నేను చూసిన ఊర్లల్లో ఒక గ్రామాలల్లో బాబాసాహెబ్ గురించి అత్యంత చైతన్యం కలిగిన ఊరు దెబ్బడగూడ గ్రామం అని సగర్వంగా చెప్తా నేను. ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పుడు చూస్తున్నా ఈ ఊరు అట్లాంటి ఊరు. ఇక చరిత్ర మీకు మొత్తం తెలుసు, నేను చెప్పాల్సిన రెండు విషయాలు మాత్రం చెప్పి నేను వెళ్ళిపోతా. ఎందుకంటే పెద్దలు జబీరా సార్ గారు, రాజేష్ అన్న గారు, గోరెటెంకన్న గారు కూడా వస్తున్నారు కాబట్టి. ఇవాళ రేపు చూస్తున్నాం, ఒకడేమో బాబాసాహెబ్ రాజ్యాంగమే రాయలేదు, అంబేద్కర్కు రాజ్యాంగానికి సంబంధం లేదంటాడు. ఇంకోడేమో రెండు వందల ఎనభై ఆరు మంది రాసి దాంట్లో బాబాసాహెబ్ ఒకడు, ఆయనకి ఈయనకేం సంబంధం అని ఇంకొకడు అంటాడు. ఇంకొకడు అంబేద్కర్ ఈ కాలంలో బతుకుంటే కాల్చి చంపుతా అని ఇంకొకడు అంటాడు, గాడి కొడుకు. ఇటువంటి కాలంలో ఓనాడు నేను రాజేష్ అన్న, బైరి నరేష్ అన్న, ఇంకా మన సుందరన్న ఆఫీస్లో కూర్చున్నాం. అనే వీళ్ళు ఇట్లా అంటారు, ఏం చేద్దామంటే వీళ్ళు రెండు వందల ఎనభై ఆరు మంది రాసిరని చెప్తారు కదా, ఆ రెండు వందల ఎనభై ఆరు మంది విగ్రహాలు పెట్టుకొని పూజించుకోమను, మేము బాబాసాహెబ్ పెట్టుకొని పూజించుకుంటున్నాం, ఏం చేస్తే చేసుకోమను అవుతుందా? ఎందుకంటే సబ్జెక్ట్ అంతా ఇక్కడ ఉన్నది, సౌటగాళ్ళు అంతా అక్కడ ఉన్నారు కాబట్టి అది పాసిబుల్ కాదు. ఇక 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 ఇదో పంచాయతీగా బీఫ్ ఇంత మధ్యలో జోలి, నువ్వు తినొద్దు, నువ్వు తినాలే, సనాతన ధర్మం మళ్ళీ రావాలే అని మాట్లాడుతున్నారు. కానీ నేను చెప్తున్నా పెద్దలు సార్, రాజేష్ అన్న, సుందరన్న అందరి ముందర చెప్తున్నా నేను, సనాతన ధర్మాన్ని ఈ దేశంలో అడ్డుకునేది ఎవరో తెలుసా? ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా కాదు, కింద ఉన్న వాళ్ళు కూడా కాదు, ఒక్కరే ఒకరితో అవుతుంది. ఎవరితో అవుతుంది అంటే ఇక్కడ కూసురు చూసినావా మా అమ్మలక్కలు, వాళ్ళతోటే అవుతుంది. ఎందుకో చెప్తా ఒక్క మాట. ఇవాళ అందున్న మా చెల్లె స్కూల్కి పోతుంది, కాలేజీకి పోతుంది, జాబ్కి పోతుంది. లేలే నువ్వు ఇంట్లో నుంచి బయటికి కాలు పెడితే సనాతన ధర్మం ప్రకారం నువ్వు ఒంటింటనే కూర్చోవాలి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళొద్దని మనం చెప్పినాం అనుకో, మన అక్కను చెల్లెను స్కూల్కి పోవద్దు, కాలేజీకి పోవద్దు, ఇంట్లోనే కూర్చోనుండు, ఇంట్లో నుంచి బయటికి కాలు పెడితే కాలు ఇరగొడతా, ఇది సనాతన ధర్మం ప్రకారం అంటే మన అమ్మలక్కలు ఏం చేస్తారు తెలుసా? నన్ను చదువుకోవద్దా అంటావురా బాడకావు అని చీపురు కట్ట మలిపి కొడతారు. వాళ్ళే సనాతన ధర్మాన్ని ఈ దేశంలో రాకుండా ఆపే శక్తి ఈ మహిళలకే ఉంది ఈ దేశంలో అని నేను సగర్వంగా చెప్తున్నా. అవునా కాదా అక్క? అవునా కాదా? ఆ ఎస్. కాబట్టి అట్లాంటి మహిళా మూర్తులు ఈ సభలో ఎక్కువ ఉన్నందుకు గర్విస్తూ.